హలో అండి, welcome to my channel. నేను మీ సాయి కిషోర్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే, నా పేరు సాయి దుర్గా, మన ఛానల్ నేమ్ వచ్చేసి నేను మీ సాయి కిషోర్. మన ఛానల్లో cooking videos, vlogs and temple videos అయితే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా ఇదేంటి అనుకుంటున్నారా? యాక్చువల్గా అందరూ కూడా సంక్రాంతి ముందు పిండి వంటలు అనేవి ప్రిపేర్ చేసుకుంటారు. మేమేంటంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత పిండి వంటలు ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా ఎందుకంటే సో హైదరాబాద్ నుండి మా మేనకోడలు వచ్చిందని చెప్పాను కదా సో లాస్ట్ వీడియోస్లో. సో తను వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తానందనమాట. అందుకని చెప్పి మనం సంక్రాంతి ముందే చేసుకున్నాం అనుకోండి, సో తను ఎలాగో ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. సో మళ్ళీ ఎందుకులే అవి ఫ్రెష్గా చేసి పంపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి సో ఇంకా తను వెళ్ళే ముందైతే మేము ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసామన్నమాట. సో ఈ వీడియోలో వచ్చేసి కొన్ని పిండి వంటలు అంటే ఒక మూడు రకాలు నాలుగు రకాలు ప్రిపేర్ చేసినట్టున్నాము. సో ఇంకా అవన్నీ అయితే చేసినామన్నమాట. ఫస్ట్ వచ్చేసి కజ్జికాయలు అంటాం మేము. సో మరి మీరేమంటారైతే నాకైతే కామెంట్ చేయండి. అంటే ఒక్కో ఊర్లో ఒక్కొక్కలాగా పిలుస్తున్నారు. సో మేమైతే కజ్జికాయలు అంటామన్నమాట. ఇంకా మేము వచ్చేసి అవి ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా మా వదిన వాళ్ళైతే సో చెక్కలు అంటారు కదా, సో వాటికైతే పిండి కలుపుతున్నారనమాట. అదేనండి, కొంచెం బియ్యం పిండిలో అల్లం పచ్చిమిర్చి పేస్ట్, దాంట్లో పచ్చిశనగపప్పు వేసేవాళ్ళు పచ్చిశనగపప్పు వేయచ్చు. సో మేము వచ్చేసి పెసరపప్పు నానబెట్టుకొని అది వేస్తున్నాం అనమాట. అంటే అంతా ఒకేలాగే ఎందుకులే అని చెప్పేసి ఈసారి ఏదైనా డిఫరెంట్గా తయారు చేద్దామని ఇంకా పెసరపప్పు వేసామన్నమాట. అంటే మేము ఎప్పుడు కూడా పెసరపప్పు వేయలేదు, ఎక్కువ పచ్చిశనగపప్పే వేసుకుంటాం అనమాట. సో అందుకని ఈసారి పెసరపప్పు వేసి ట్రై చేసాం. కానీ పచ్చిశనగపప్పు వేసే కంటే ఇలా పెసరపప్పు వేసి చేసుకుంటే చెక్కలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట. సో టేస్ట్ కూడా అదొక కొత్తగా ఉంది, నాకైతే బాగా నచ్చాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే మా బుడ్డోడైతే సో మేము చపాతీలు చేస్తున్నామని చెప్పేసి తను కూడా చేస్తానని గోల అనమాట. ఇంక అందుకని చెప్పి వాడికి కూడా కొంచెం పిండి ఇచ్చాము. ఇంకా పిండి అయితే ఇచ్చాము కానీ చేయడానికి చపాతీ కర్ర అయితే లేదనమాట. సో అందుకని వాడు రింగ్స్ వేసే టాయ్స్ అది ఉంటుంది కదా స్టాండు, సో దాంతో చేస్తున్నాడు అనమాట. ఇంకా వాడి పనిలో వాడైతే బిజీగా ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి చెక్కల పిండి అయితే కలిపేశారు. సో అది ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే బాగా వస్తాయంట. సో అందుకని అది నానేలోపు చక్రాల పిండి కూడా కలుపుతున్నారనమాట. సో ఇంకా ఈ రోజైతే ఈ మూడు వెరైటీలు చేద్దాం అనుకుంటున్నాము. సో ఇంకేమైనా టైం ఉంటే చూడాలి, లేదంటే లేదనమాట. సో ఇదైతే చక్రాల పిండి.
అసలు ఈ పిండి వంటలన్నీ మేము స్టార్ట్ చేయడం ఉదయమే మొదలుపెట్టుంటే ఈవినింగ్ అయితే చాలా త్వరగా అయిపోయేదన్నమాట. సో మేము అనుకోకుండా అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మధ్యాహ్నం మూడు అయిపోయింది మేము స్టార్ట్ చేసేసరికి.
అంటే మా నాన్న దాన్ని బయటికి తీసుకెళ్తాడంట, మా మామయ్య అంటే నిన్ను బయటికి తీసుకెళ్తాడంట.
ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయ్యేసరికి నైన్ థర్టీ అలా అయిందనమాట నైట్. సో ఇంకా అప్పటికి చూస్తున్నారు కదా ఎంతమంది చేసామో. సో అంతమంది చేసినా కూడా టైం అయితే చాలా లేట్ అయిపోయిందనమాట.
ఒరే వీడియో వెళ్ళిపోతుందిరా ఒరే.
కానీ పిండి వంటలు అంటేనే సో ఒక రోజు రెండు రోజులు అంటూ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వాటికి కేటాయిస్తేనే అవనేవి త్వరగా అవుతాయి.
ఏంటిది కజ్జికాయ?
సో లేదంటే మాత్రం ఇలానే నైట్ అయిపోతుందన్నమాట. ఇంకా యాక్చువల్గా ఏంటంటే మేము నెక్స్ట్ డే మళ్ళీ వేరే ఊరు వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ అది ఉంది కదా, మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇవన్నీ ఎందుకులే అని అనుకొని చాలాసేపు ఆగిపోయాము. సో మళ్ళీ వద్దులే, మళ్ళీ ఇంకా చాలా రకాలు చేయాలి కదా అని చెప్పేసి మళ్ళీ అన్నీ ఒకే రోజు అంటే అవ్వవు కదా, ఇంకా అందుకని చెప్పి సింపుల్గా అయిపోయేవన్నీ ఈరోజు అయితే చేసేద్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. అంటే అరిసెలు అలాంటివి చేసామనుకోండి కొంచెం పెద్దవాళ్ళతోనే పని కదా, పాకం పట్టడం, సో అవి చేసే విధానం కూడా కొంచెం తెలియాలన్నమాట. సో నాకు ఇప్పటికీ ఏం తెలియదు, అవి తెలియాలి కదా. సో అందుకని చెప్పేసి అవి ఒక రోజంతా పెట్టుకుందామని చెప్పేసి ఈ రోజు మాత్రం ఇలా సింపుల్గా అయిపోయేవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. అందులోనూ ఏంటంటే ఇవి చిన్నపిల్లలైనా కొంచెం చేసేస్తారు కదా, చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదులేండి. సో మా వాళ్ళు చూస్తున్నారు కదా, సో ఆ ఏజ్ వాళ్ళు కూడా ఏమైనా చేసేయచ్చు. ఇంకా అరిసెలు అంటే మళ్ళీ కుదరవు కదా, అందుకని చెప్పి వీళ్ళందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని ఇంక ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, సో మా పనిలో మేము ఉంటే వీళ్ళిద్దరూ మాత్రం ఎంచక్కా ఫోన్ పెట్టుకొని ఇంకా వాళ్ళకి నచ్చినవి చూస్తున్నారనమాట. అందులోనూ మా వదిన వాళ్ళది పెంట్ హౌస్ కదా, సో బయట అంతా కూడా ఓపెన్ ప్లేస్ ఉండిద్ది, ఆడుకోవడానికి పిల్లలకి చాలా బాగుండిద్ది అనమాట. సో ఇంకా వాళ్ళకైతే అక్కడ ఒక చాప వేసేస్తే ఇంకా దాని మీద ఇష్టం వచ్చినట్టు దొల్లుతున్నారు ఫోన్ చూసుకుంటా. ఇంకా ఇక్కడైతే కజ్జికాయలు అయితే ఆరిపోయినాయి అనమాట. ఇంక ఇవన్నీ కూడా మా వదిన ఫ్రై చేస్తుంది. ఇంకా అన్నీ ఒకే స్టవ్ మీద అవ్వవు కదా అని చెప్పేసి ఇవైతే రూమ్లోనే చేస్తుంది అనమాట. సో కిచెన్లో చూస్తున్నారు కదా, ఇందాక మా వదిన ప్రెస్ చేస్తుంది. సో కొంచెం ఆరకపోతే మాత్రం అది విడిపోతుంది అనమాట. మనం లోపల స్టఫ్ పెడతాం కదా, సో అది మనం పెట్టిన వెంటనే ఇలా ఆయిల్లో ఫ్రై చేసేస్తే సో అదంతా కూడా కొంచెం విడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. సో అందుకనే ఎంత ఆరితే అంత బాగా వస్తాయని చెప్పేసి కజ్జికాయలు ఎక్కువసేపు ఆరబెట్టాము. ఇంకా కజ్జికాయలు చేసిన పిండితో లాస్ట్లో కొంచెం ఇలా వీటిని ఏదో అంటారండి, సో పనస తొనలో ఏవో అంటారు. సో అవైతే కొన్ని ఒక ఫిఫ్టీనో ట్వంటీనో వచ్చినట్టున్నాయి. అవి కూడా కొన్ని ప్రిపేర్ చేసామన్నమాట. సో అవి వచ్చేసి పంచదార పాకంలో వేస్తారు. అవి టేస్ట్ చాలా బాగుంటాయి, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా మన మాటల్లో ఇక్కడ చెక్కలు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా చక్రాలు చేస్తున్నారు. సో తక్కువ క్వాంటిటీనే చేశారనమాట. సో చెక్కలు అంటే ఎప్పుడో చేసామని, ఒక three years four years back చేసినట్టున్నాం మేము. సో మళ్ళీ ఇప్పటి వరకు ఇంట్లో పిండి వంటలు అనేది ప్రిపేర్ చేయలేదు. అంటే ఇంత ఎక్కువగా చేసింది లేదనమాట. సో ఏవైనా సింపుల్గా చేసుకుంటాం కానీ ఇంత ఎక్కువగా చేయడం మానేసాము. సో అందుకని మళ్ళీ ఎక్కువ మళ్ళీ కుదిరిద్దో కుదరదో అని చెప్పేసి కొన్నే చేసామన్నమాట. సో ఒక కేజీ వరకు చెక్కలు చేసాము. ఇంకా చక్రాలకు వచ్చేసి ఒక రెండు కేజీల పిండో ఏమో కలిపినట్టున్నారు. సో ఇంకా ఇవన్నీ అయిపోయినాయి కదా, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా చక్రాల పిండే కొంచెం ఉందన్నమాట. ఇంకా అది మేము వేస్తున్నాము. మా మేనకోళ్ళు అయితే ఇవన్నీ కూడా క్యాన్లోకి సర్దుతుందనమాట. ఇంకా నేనైతే ఇవన్నీ ఆల్మోస్ట్ అంతా ఆల్ రౌండ్ వేసేసాను అనమాట. అక్కడక్కడ కొంచెం కొంచెంగా చేసేసి ఫైనల్గా మళ్ళీ చక్రాల దగ్గరికి అయితే వచ్చాను. సో అంటే నేను ఆయిల్ దగ్గర కూర్చొని ఏమైనా చేయాలంటే నాకు చాలా భయం అనమాట. ఇలాంటి పిండి వంటలు కానివ్వండి, ఆఖరికి గారెలు వేయాలన్నా కూడా నాకు చాలా భయం. కాకపోతే కొంచెం ఇప్పుడిప్పుడే పోయింది ఆ భయం అనేది. సో ఇంకా ఇలాంటి పిండి వంటల దగ్గరికి అయితే నేను ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం రావటం. ఇంకా పక్క నుండి ఏదన్నా పని చేస్తాను కానీ సో ఇలా ఆయిల్లో వేసేయంటే చాలా భయం అనమాట, అసలు వెళ్ళను. కానీ ఈసారి ఎందుకోనో అసలు ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి చక్రాలు అయితే వేస్తున్నాను అనమాట. కానీ తినేటప్పుడు కమ్మగా వెళ్ళిపోతాయి కానీ చేసుకునేటప్పుడు మాత్రం చాలా కష్టమని ఈ చక్రాలు నొక్కిన తర్వాత అర్థమైందనమాట. ఎందుకంటే మన చేతిలోని బలమంతా కూడా మనం ఆ చక్రాలు గిద్ద మీద చూపించాలి. సో ఎంత ప్రెస్ చేస్తే అంత నీట్గా దిగుతున్నాయి అనమాట అవి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫైనల్గా మేమైతే ఈ వంటలన్నీ ప్రిపేర్ చేసేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి మా మేనకోళ్ళ వాళ్ళు నూడిల్స్ అయితే తీసుకొచ్చేసారు. సో ఇంకా అవైతే తిన్నామన్నమాట. ఇంకా మేము సాయంత్రం లంచ్ లేకుండా ఇంకా ఇదే తినేసామన్నమాట. ఇంకా ఫైనల్గా ఈరోజు చేసిన మేము పిండి వంటలు ఏంటంటే చక్రాలు, చెక్కలు, కజ్జికాయలు, అలాగే పనసతోనలు అంటారు కదా, సో అవన్నమాట. ఇంకా ఇవే కాకుండా వేరే పిండి వంటలు కూడా ప్రిపేర్ చేసాము. అవేంటో నెక్స్ట్ వీడియోలో అయితే చూసేద్దరు. కానీ ప్రస్తుతానికి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.